ఎడార్లో సెలయర్లు డిసెంబరు ఇరవై మూడవ తారీఖు నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం అలసిపోయిన తన సేవకుని విషయం దేవుడు ఏం చేశాడు తినడానికి ఆహారం ఇచ్చి నిద్రపోమ్మన్నాడు ఏలియా చేసింది చాలా ఘనకార్యం ఆ హుషారులో రథం కంటే ముందుగా పరిగెత్తి గమ్యానికి చేరుకున్నాడు అతని దేహం అలసిపోయింది నీరసంతో పాటు దిగులు ముంచుకొచ్చింది శారీరక రుగ్మతలను కూడా పట్టించుకోవాలి మరి మనుషుల్లో గొప్ప గొప్ప వాళ్ళకి కూడా ఏలియాగా బదరి వృక్షం క్రిందికి చేరవలసిన సమయం వస్తుంది ప్రభువు మృదువుగా మాట్లాడే మాటలు వాళ్ళని సేద తీరుస్తాయి నీ శక్తికి మించిన ప్రయాణం ఇది నిన్ను నేను నేను నిన్ను బలపరుస్తాను శారీరకమైన బలహీనతను ఆత్మ సంబంధమైన బలహీనతగా ఎంచి దిగులు పడకూడి పడకండి ప్రార్థించడానికి కూడా ఓపిక లేదు అలసిన దేహం సొమసిల్లింది మనసంతా ఒకటే దాహం ఒకటే ఆలోచన ఆదమరిచి కొంతసేపు నిద్రపోవాలి అలా పడి నిద్రపోతే దేవుడేమంటాడో అనుమతి లేకుండా నిద్రలోకి జారితే ప్రార్థించకుండా పవళిస్తే క్షమిస్తాడా లేదా ఆలోచించు నీకో మాటలైనా రాని ప్రాయంలో నీ తల్లి నిన్ను నిద్రపుచ్చలేదా తన ఒడిలో లాలించి జోలపాడలేదా నువ్వు నోరు తెరిచి అడగలేని వయసులో అడిగేదాకా నీకు అన్నం పెట్టకుండా ఆగిందా నిద్రలో నీ గగుర్పాటును తన కౌగిటి చేర్చి ఓదార్చలేదా నీ బాల్యప్రాయంలో చెప్పడం చేతగాని వేళ ఆ తల్లి ప్రేమ నీకు గుర్తులేదా ఇప్పుడు ప్రార్థనకి కూడా ఓపికలేని అలసటలో మానవ సహజమైన బలహీనత లొంగదీసిన వేళ నిస్సంకోచంగా పడుకుని విశ్రాంతి తీసుకో తల్లి ఒడిలో ఉన్నట్టుగా నిద్రపో నీ పరమ తండ్రికి తెలుసు నీ అలసట పసిపాపలాగా హాయిగా నిద్రపో కలవాల్సి వద్దా లేదా అని సందేహం వద్దు నువ్వు అలసిపోయిన విషయం తండ్రికి తెలుసు నోటి మాటల ప్రార్థన ఒక్కటే కాదు ఆయన్ని చేరేది నీ హృదిలోని ప్రేమని చూడగలడాయన నీకు ప్రార్థించడం వచ్చునని ఆయనకి తెలుసు ప్రార్థించే ఓపిక తెలుసు క్రీస్తు కరుణకి సరిహద్దులు నీకే తెలుసు ఎన్నుకున్న వాళ్ళని ఎల్లవేళలా గమనిస్తాడాయన తన ప్రియుల్ని పడుకోబెట్టి నిద్రపుచ్చినప్పుడు కాచి కాపాడే భారం ఆయన మీద పడినప్పుడు నీ ప్రాణాన్ని ఆయనకు అప్పగించు ఇక భయమే లేకుండా ఆయనలో పవళించు ఆమెన్